చర్యలు తీసుకోవడంలో ఇద్దరు వైఫల్యం చెందారా? నేను అడిగేది అది.
కల్తీ వేరు, కుట్ర వేరు.
హ్మ్.
కల్తీ అంటే డాల్డా కలపడం, మామూలు నూనె కలపడం, దాన్ని కల్తీ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సహజంగా ఎందుకంటే అంత పెద్ద పెద్ద వాటిట్లో వచ్చేటప్పుడు అవి వీళ్ళు టెస్ట్ చేసినప్పుడు తెలిసినప్పుడు వెనక్కి పంపిస్తున్నారు.
హ్మ్.
అది కుట్ర ఉన్నది అందులో.
హ్మ్.
అదేమి హిందుత్వం మీద దాడి కాదు, అది నిర్లక్ష్యం, అవతల ఉన్నటువంటి వాడు వ్యాపారస్తుడు స్వార్థం.
హ్మ్. హ్మ్.
ఆ స్వార్థాలు ఎవడేం చేయలేడు. దాన్ని పట్టుకోవాలా, వెనక్కి పంపించాలా, వాళ్ళకి క్యాన్సిల్ చేయాలా, బ్లాక్ లిస్ట్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సహజసిద్ధమైన వ్యాపార పరిణామం.
హ్మ్.
ఇప్పుడు చిల్లర కొట్టు అతని దగ్గర మనం బియ్యం కొంటాం, అందులో వేరే రకం కలిసిందంటే అతను పెట్టుండొచ్చు, లేదా అతనికి అమ్మినోడు పెట్టుండొచ్చు.
అదే. అవును. హ్మ్. హ్మ్. అంతే. అవును.
మనం రెండోసారి కొండం మానేస్తాం.
హ్మ్. అంటే కానీ ఇక్కడ నాణ్యత తగ్గిపోతుంది కదా! అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు అది కూడా అది ఎవరు కలిపినా.
నేననే పాయింట్, నాణ్యత తగ్గడం వేరు, ఈ, ఈ కలవడం వేరు.
ఈ కలవడం వేరు. అవును. హ్మ్.
దాన్ని దీన్ని అసలు ఒకటి చెయ్యొద్దు మనం.
అంటే వీళ్ళు టెస్ట్ చేసేది ఫస్ట్ పాయింట్ వీళ్ళు టెస్ట్ చేసేది ఓన్లీ క్వాలిటీ టెస్ట్ చేస్తారా? ఆహ్, ఆ ట్యాంకర్ వచ్చినప్పుడు లడ్డూలోకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఓన్లీ క్వాలిటీ టెస్ట్ చేస్తారా? ఇప్పుడు చేసిన టెస్ట్ అది రెండు డిఫరెన్సా?
ఇక్కడ నా ఇక్కడ తేలాల్సింది అది, వాళ్ళు చెప్పాల్సింది.
హ్మ్.
ప్రతిసారి అందులో ఏమేమి ఉంటాయో తేలుస్తారా?
అదే అదే అంటున్నాను నేను.
ఇప్పుడే తేల్చారా?
హ్మ్. అంటే ఇంతకుముందు పద్దెనిమిది పద్నాలుగు ట్యాంకర్‌లు వెనక్కి పంపించారంటే క్వాలిటీ తగ్గిందని.
అవి తేల్చినవి ఓన్లీ క్వాలిటీ తగ్గిందని.
అదే అంటున్నాను. హ్మ్.
ఇప్పుడు ఇది మాత్రం గుజరాత్కి పంపించిన దాంట్లో ఇది, దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఇవున్నాయి. ఆ! అదే అంటున్నాను క్లారిటీ. హ్మ్.
అంటే ఇప్పుడు ఇది ఎందుకు అడిగారు అన్నది తెలియదు.
హ్మ్.
ఏమంటున్నారు, మూడు వందల యాభై రూపాయలకి దొరుకుతుంది కాబట్టి అని.
హ్మ్.
ఇవాళ కాదు కదా అది, ఇంతకుముందు కూడా తక్కువకే వచ్చాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తక్కువకి వచ్చినాయి కాబట్టి ఎంక్వైరీ చేశారు, గుడ్, బాగుంది.
హ్మ్. హ్మ్.